ఎల్లారెడ్డిపేట ప్రజాపాలన కార్యక్రమ సభాధ్యక్షులు మిత్రులు గ్రామ సర్పంచ్ వెంకటరెడ్డి గారు, అదేవిధంగా గ్రామ ఉప సర్పంచ్ రజిత గారు, కృష్ణారెడ్డి గారు సింగిల్ విండో చైర్మన్ గారు, ఎల్లారెడ్డిపేట పాలకవర్గం గౌరవ వార్డు సభ్యులందరూ, ఎంపీడీఓ గారు, ఎంపీఓ గారు, నాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నటువంటి పెద్దలు నర్సయ్య గారు, లక్ష్మారెడ్డి గారు, గౌస్ గారు, లింగం గారు, నాలుగు సత్యన్న గౌడ్ గారు కూడా రావడం జరిగింది పెద్దలు. అదేవిధంగా గడ్డం నర్సయ్య గారు రావడం జరిగింది. చాలామంది పేరు పేరున ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి మిత్రులు, ఎల్లారెడ్డిపేట గ్రామ అన్ని కుల సంఘాలకు సంబంధించినటువంటి పెద్దలు, మహిళా తల్లులు, యువతీ యువకులు, పాత్రికేయ మిత్రులు అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారం తెలియజేస్తా ఉన్నా. గౌరవ ఎంపీటీసీ గారు ఇప్పుడే రావడం జరిగింది, వారికి కూడా ఇక్కడ కుర్చీ. ముందుగా ఎల్లారెడ్డిపేట గ్రామ ప్రజానికానికి ఇప్పుడే గౌరవ ఎంపీడీఓ గారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి సందేశాన్ని మీకు వినిపించడం జరిగింది. ఈ రాష్ట్ర వ్యాప్తంగా కూడా గత ఎన్నికల కంటే ముందు మార్పును కోరండి, ప్రజాపాలన తీసుకురావడానికి ఒక అవకాశం ఇవ్వండి, పేద ప్రజలకు ఉపయోగపడే కనెక్ట్ అయ్యేటువంటి ఆరు గ్యారెంటీలను అమలు చేసేటువంటి బాధ్యతని ప్రభుత్వం తీసుకుంటుంది, మీ ఆశీర్వాదంలో వచ్చి రాగానే చెప్పని మేము ఇచ్చినటువంటి విజ్ఞప్తికి, పిలుపుకు సాధ్యాసాధ్యాలపైన తెలంగాణ రాష్ట్రంలో చర్చ జరిగి మీ అందరి ఆశీస్సులు అందేసి ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రావడానికి సహకరించిన ప్రజానీకానికి మీ అందరు కూడా మా పక్షాన ముందుగా ధన్యవాదాలు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్న మాట ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నా. రేవంత్ రెడ్డి గారు మీకు ఇచ్చిన సందేశంలో ప్రజాపాలన కోరుకొని ఈ ప్రజా ప్రభుత్వాన్ని తీసుకొచ్చినందుకు మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రాష్ట్రంలో ఈ ప్రాంతంలో ఎల్లారెడ్డిపేటలో కూడా అర్హులైన లబ్ధిదారులకు చివరి వరకు కూడా లబ్ధి చేకూరనటువంటి లక్ష్యం, నిస్సాయులైనటువంటి వాళ్ళందరికీ కూడా సాయం అందించడమే లక్ష్యంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పిన మాటను కూడా మీకు ఈ ప్రజాపాలన ముఖ్యమంత్రి గారి సందేశం మీ అందరికీ కూడా ఇప్పుడు అందివ్వడం జరిగిందన్న మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, నేను ఇంతకుముందు అన్నట్టుగా మీరు చెప్పి మీరు ఇచ్చినటువంటి ఆశీస్సులతోటి ఆనాడు మీరు అవకాశం ఇవ్వండి, తెలంగాణ ఇచ్చినటువంటి పార్టీగా కూడా కాంగ్రెస్ పార్టీని గతంలో ఈ దేశంలో రాష్ట్రంలో అనేక చక్కటి సంక్షేమ కార్యక్రమాల్ని పేదలకు ఉపయోగపడే చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడడానికి ఒకసారి ఆలోచించే అవకాశం ఇవ్వమన్నాం. గతంలో ఈ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ పేదలకు ఉపయోగపడే పథకాలు ఏమైనా నచ్చినాయంటే అవి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో మీ అందరూ కూడా చూసిండ్రు. గరీబీ హటావో హటావో అని నినాదం తీసుకుని వచ్చి, కూడు గూడు గుడ్డ అనే ఒక నినాదం తీసుకుని వచ్చి, బ్యాంకులను జాతీయకరణం చేసి, రాజ్యభరణం రద్దు చేసి, పేదలకు ఇండ్లు నిర్మాణం చేసి, పేదలకు భూములు పంపిణీ చేసి, జాతీయ ఉపాధి హామీ పథకం లాంటిది కూడా తీసుకొని వచ్చి అనేక కార్యక్రమాలలో ఈ దేశాన్ని ప్రాంతాన్ని ముందుకు తీసుకుపోయినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గతంలో చేసినటువంటి సేవలు గుర్తించి అవకాశంతో మీరు ఇచ్చినటువంటి సందర్భంలో ఆనాడు మీ మాట ఇచ్చినాం, ఆరు గ్యారెంటీలు ప్రధానంగా అమలు చేస్తాం. మీరు ఆశీస్సులు ఇవ్వగానే మొదటి వంద రోజుల్లో మేము పేద ప్రజలకు మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇండ్లు, యువ వికాసం, చేయూత ద్వారా ఆరు గ్యారెంటీల్ని అమలు చేస్తూ పేద ప్రజలను సంక్షేమం వైపు, పేద ప్రజల సంక్షేమాన్ని చూసే బాధ్యత తీసుకుంటామని మీరు ఇచ్చిన అవకాశం మూడో తేదీన, నిన్నటి రోజు మూడో తేదీ ఎన్నికలలో ఓట్ల లెక్కింపులో కాంగ్రెస్ ప్రభుత్వం రావడం, ఏడో తేదీన గౌరవ ముఖ్యమంత్రి గారు మంత్రివర్గం ప్రమాణ స్వీకారం చేయడం, తొమ్మిదో తేదీన శ్రీమతి సోనియా గాంధీ గారి నాయకత్వంలో రెండు గ్యారెంటీలు అమలు చేస్తూ ఈ ప్రభుత్వం ముందుకు పోయింది. మీలో ఒక భరోసాను కల్పింపజేసింది. ప్రధానంగా మహిళా తల్లులకు ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణం అన్నాం. ఈరోజు ఉచిత ప్రయాణం ఈరోజు ప్రారంభం చేసినాం. అనేక మంది మహిళా తల్లులు బస్సులు ఉచితంగా ప్రయాణం చేస్తున్నారు. నిన్నటి వరకు లెక్కలు తీస్తే